చిన్న ఇల్లు మాకు సావరం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నామండి.
ఓకే, మరి కాలిపోయిన పేపర్ల గురించి మీరు?
కాల్ డాక్యుమెంట్స్, నా 10th memo, inter memo, degree memo, plus బండి ఇన్సూరెన్స్ పేపర్లు.
ఎన్ని కోల్పోయినావు?
సార్?
ఇవన్నీ ఈ పేపర్లు, బండి ఇవన్నీ.
పేపర్ అన్నీ ఇన్ని ఉన్నాయి సార్ పేపర్లు. ఇగో 2 బస్తాలు బియ్యము, 2 బస్తాలు బియ్యము, ఇవన్నీ కాగితాలు.
ఇక ఆయన జీవితమే లేదు మొత్తం. మేము గీమో మొత్తం పోయినాయి.
ఇంటర్ మేము 10th degree మొత్తం అయిపోయింది.
ఏం అసలు ఇల్లు లేదు, ఈడ
ఏం లేదు. ఇగో పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు, పిల్లలది, పాపది, బాబుది,
జీవితమే లేదు.
అన్నీ కాలిపోయినాయి.
అన్నీ ఇగో దీంట్లో దొరకట్లే. ఇగో నాది caste income certificate,
Inter caste income certificate,
caste income certificate, bank account బుక్లు కానీ. ఇగో నా ఫైల్, నేను ఏమైనా ఇంటర్వ్యూ పోతే చెప్పి ఫైల్ పెట్టాను.
Aadhaar card,
ఇగో ఫైల్ మొత్తం కాలిపోయింది.
Aadhaar card
ఆధార్ కార్డు కానీ ఏం కానీ ఏం లేదు. ఇగో చిన్న ప్రూఫ్, మేము అసలు ఏడున్నామైందో మాకు ఐడెంటిఫికేషన్ చూపెట్టుకుని కూడా ఏం లేదు మా దగ్గర.
అన్నీ ఆగం అయిపోయినాయి.
Okay, super.